హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో బంగాళదుంప టమాటా గుడ్లండి. ఆ కర్రీ ఎలా చేయాలో చేసి చూపిస్తాను. మనకు కావలసిన పదార్థాలండి: టమాటా పేస్ట్ అండి, బంగాళదుంప ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, గుడ్లు, కొత్తిమీర అండి. నేనైతే ముందుగానే అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. స్టవ్ వెలిగించి కళాయి పెట్టేసుకుందాము. దాంట్లో కొద్దిగా ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకుందాము. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము ఉల్లిపాయ ముక్కల్ని. చూడండి, ఈ విధంగా కొద్దిగా గల్లుప్పు వేసుకుందామండి. తొందరగా ఫ్రై అవుతాయి ఉల్లిపాయలు. గల్లుప్పు వేసుకున్న తర్వాత చక్కగా ఫ్రై చేసుకుందాము. కొద్దిగా పసుపు వేసుకుందామండి. పసుపు వేసుకున్న తర్వాత చక్కగా కలుపుకుందాము. చూడండి, నేనైతే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాము. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి బంగాళదుంప టమాటా గుడ్ల కూర. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. తర్వాత బంగాళదుంప ముక్కల్ని వేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల వరకు మగ్గనిద్దామండి. చూడండి ఎలా మగ్గిపోయినాయో. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కూర. నేను చెప్పిన విధంగా చేసుకోండి. మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకున్న తర్వాత టమాటా పేస్ట్ వేసేసుకుందామండి. టమాటా పేస్ట్ వేసుకున్న తర్వాత చక్కగా కలుపుకుందాము. మన కూర రెడీ అయిపోతుంది. నేను చెప్పిన విధంగా చేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు చక్కగా మగ్గనిద్దామండి. చూడండి, తర్వాత ఒక స్పూన్ కారం వేసుకుందాము. కారం వేసుకున్న తర్వాత చక్కగా కలుపుకొని చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు మగ్గనిద్దామండి. టమాటా పేస్ట్ వాసన పచ్చి వాసన పోయేంత వరకు. చూడండి ఎంత చక్కగా కలర్ఫుల్గా ఉందో. కొద్దిగా వాటర్ పోసుకుందామండి. వాటర్ పోసుకొని చక్కగా కలిపేసుకుందాము. మన టమాటా కూర రెడీ అయిపోతుంది.
చూడండి, మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు ఉడికిన తర్వాత చూడండి చక్కగా ఉడికిపోయింది. బంగాళాదుంపలు కూడా ఉడికిపోయినాయి చూడండి. తర్వాత దాంట్లో గుడ్లు వేసేసుకుందామండి. గుడ్లు వేసేసుకొని మన టమాటా బంగాళాదుంప గుడ్ల కూర రెడీ అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చెప్పిన విధంగా చేసుకోండి, చాలా బాగుంటుందండి ఈ కర్రీ. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూడండి, మన గుడ్ల కూర అయితే రెడీ అయిపోతుంది. కొద్దిగా కొత్తిమీర వేసుకుందామండి. వేసుకున్న తర్వాత చక్కగా కలుపుకుందాము. ఆయిల్ పైకి వచ్చేసింది చూడండి. టేస్టీ టేస్టీ బంగాళదుంప టమాటా గుడ్ల కూర రెడీ అయిపోతుంది చూడండి. మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల తర్వాత చూద్దాం అండి. ఆయిల్ పైకి వచ్చేసింది బాగా. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. మన కర్రీ రెడీ అయిపోయింది చూడండి, ఎంత కలర్ఫుల్గా ఉందో. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.